మహా మహాజాతరను పురస్కరించుకొని చేపట్టిన అన్ని అభివృద్ది పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తామని రాష్ట రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో మంగళవారం మేడారంలో కొనసాగుతున్న శ్రీ సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి పనులను మంత్రి ధనసని అనసూయ సీతక్క ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నత అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తాత్కాలిక ఏర్పాట్లు కాకుండా రెండు వందల సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉండే శాశ్వత పనులను చేపట్టామని చెప్పారు ఆదివాసి గిరిజనుల మనోభావాలు దెబ్బతినకుండా సాంప్రదాయాలకు అనుగుణంగా ఆలయ పునరుద్ధరణ జరుగుతోందని తెలిపారు క్యూ లైన్లు గద్దల నిర్మాణాలు ఆలయ ఫ్లోరింగ్ రహదారులు లైటింగ్ తాగునీటి ఏర్పాట్లు వేగంగా కొనసాగుతాయని చెప్పారు అనుకున్న పద్ధతి ప్రకారం ఏదైతే ఈ జాతర జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి నాలుగు రోజులు జరిగే కార్యక్రమానికి ఒక ఇరవై రోజుల ముందే పూర్తి చేయాలి అని ఆలోచనలకు అనుగుణంగా డిసెంబర్ ముప్పై ఒకటి లేదా జనవరి ఐదు ఆరు తారీఖు లోపు పూర్తి చేయాలని సంకల్పంతో కార్యక్రమం మొదలుపెట్టాం మధ్య మధ్యలో టెక్నికల్ గా కొన్ని చిన్న చిన్న అవంతరాలు అంటే ఏదో సిమెంట్ కాంక్రీట్ ఏదో స్టీల్ అయితే అది మన చేతుల్లో ఉంటది అలా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా ఒక రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతితో గిరిజన సాంప్రదాయ బద్దంగా గిరిజనులు నచ్చే మెచ్చే విధంగా గిరిజ నేతలు కూడా ఆరాధ దైవంగా పూజించే ఈ టెంపుల్ ని రాతి కట్టడంతో చేయాలి అని సంకల్పంతో కష్టమని పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవడమే కాకుండా గిరిజనులకు సాంప్రదాయబద్ధమైన ఈ అమ్మవారి తీవ్రలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా దేశంలో ఉండే ప్రజలందరినీ చల్లగా చూసే విధంగా అమ్మవారి కృపను కూడా ఈ ప్రభుత్వం పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని అయ్యే విధంగా అమ్మవారి దీవులు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పటి వరకు సాంకేతిక పరంగా ఈ రాతి నిర్మాణంలో అనుభవించలు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళ సహకారం కూడా తీసుకొని రాత్రి పగలు ఇక్కడుండే ఉన్నతాధికారులు ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ అధికారులు కూడా రాత్రి పగలు అనకుండా ఆర్ఎస్ లో కష్టపడుతూ స్థానిక శాసనసభ్యురాలుగా సహజ మంత్రివర్యులగా సీతక్క కూడా వచ్చేటప్పుడు పోయేటప్పుడే కాకుండా వీడి మీద పూర్తి దృష్టి ఇక్కడ రెగ్యులర్ గా పెట్టి అనుకున్న పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నామని చెప్పడానికి రాష్ట్రంలో ఉండే ఈ సమకా సారమ్మ భక్తులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు కాకుండా చరిత్రలో ఎన్ను విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆచారాలను సాంప్రదాయాలను విశ్వాసాలను ఆదివాసీల అస్తిత్వాన్ని ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ మరి సమ్మక్క సాలమ్మ టెంపుల్ నిర్మాణం ఒక యజ్ఞంలా ఒక యాగంలా సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సమ్మక్క సార్లమ్మ ఆశీషులు వారికి అదే విధంగా వారి కుటుంబానికి రాష్ట్ర ప్రజల ప్రజలకు మరి ప్రత్యేకంగా ఇక్కడ చొరవ తీసుకొని పనిచేస్తున్నటువంటి శ్రీనన్న గారికి వారి కుటుంబాలకు కూడా తప్పకుండా ఉంటాయని ఉండాలని సమ్మక్క సార్లమ్మను మొక్కుకుంటా ఉన్నాం ఈరోజు వాస్తవానికి నైన్టీ డేస్ మిషన్ లాగా మేము పెట్టుకోవడం జరిగింది తొంభై రోజులలో చేయాలని ఈరోజు ఎందుకంటే కొంత అక్కడ గ్రనైట్ అనేది మనకు అందుబాటులో లేకున్నా మరి అధికారులు యంత్రాంగం బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేయడం ఇదంతా కూడా ఎంతో కష్టంతో కూడుకున్నదైనప్పటికీ కూడా మరి అవే కాకుండా ఉట్టి శిలలే కాకుండా ఆ టెంపుల్ మీద వచ్చేటువంటి రాతి శిలల మీద మా దైవాలు మా ఆచారాలు మా సాంప్రదాయాలు మా గొట్టు గోత్రం ఇవన్నీ కూడా చెక్కడంతో కూడా కొద్దిగా లేట్ అయినప్పటికీ కానీ ఖచ్చితంగా మరి ఐదో తారీఖులో ఉన్న ఒక స్వస్తి గురించి చర్చ జరుగుతుంది స్వస్తికు మేము ఫాలో అయ్యేది రైతు లేదు హిందూ సంస్కృతిలో అది ఇట్లా ఉంది స్వస్తికి ఇట్లా ఉంది కానీ మాకు రైతు ప్రకృతి సిద్ధాంతం మేము ప్రకృతిని ఆరాధిస్తాం ఒక చెట్టు మొక్క ఇట్లా తిరుగుతుంది కానీ ఇట్లా తిరగదు ఒక చెట్టుకు మొక్క ఇట్లా తిరగదు రివర్స్ తిరగదు ఇట్లా తిరుగుతాయి కాబట్టి మేము అది పాలు ఒక సుడి కానీ కానీ వాటర్లో సుడి కానీ వస్తుంది మా పూర్వీకులు అదంతా మాకు తాళపత్రాలన్నీ కూడా మన పిల్లలు రీసెర్చ్ పిల్లలు ఒక టీం అరుణ్ వాళ్ళ టీం అంతా స్టడీ చేస్తే అది పూర్వం నుంచి ఏముందో స్వస్తికి దాన్నే ఫాలో అవుతున్నాం కాబట్టి దయచేసి ఇది హిందూ సంస్కృతి విరుద్ధము లేకుండా ఇంకోటి ఇంకోటి అనుకోకుండా మా పూర్వ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్నే మేము అక్కడ ఫాలో అయ్యి రైట్ రైట్ స్వస్తికి పెట్టినాం హిందూ దాంట్లో అవి లెఫ్ట్ కు వస్తున్నాయి మాది రైట్ కు మాది ఇప్పుడు సూర్యుడు రైట్ టు లెఫ్ట్ తిరుగుతాడు అదే విధంగా భూమి అయినా తన చుట్టూ తాను తిరిగినప్పుడు తర్వాత ఒక మొక్క మొక్క సిద్ధాంతం కూడా మొక్క ఇక్కడే దొరుకుతుంది ఏదన్నా తీగ పెట్టినప్పుడు సో అది కూడా ముఖ్యమైన సుడి గాలి గాని వాటర్ లో సుడి వచ్చిన వీటిని అంటే ప్రకృతి దైవాలుగా ప్రకృతి ఆధారకులుగా మేము బతుకుతున్నాం కాబట్టి మా పూర్వీకులు స్వస్తికులు అక్కడే ఇచ్చారు కాబట్టి మేము అదే అక్కడ చెక్కబడ్డది దయచేసి దాని మీద ఎవరు వివాదాలు చేయొద్దని కూడా కోరుతా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి అదేవిధంగా సీఎం సలహాదారు ఎం నరేందర్ రెడ్డి గారికి అదేవిధంగా సీతక్క గారికి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి పిఓ గారికి పూజారులందరికి ఆల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఎండ్ పి ఎస్ ముఖ్యమంత్రి గారు ఒక సమ్మక్క సార్లమ్మకి ఇంత పెద్ద డబ్బు కేటాయించి ఇది ఒక ముందు సీతక్క గారు చెప్పినట్టు న్యాచురల్ గా ప్రకృతి అనేది ఆ గోడల పైన ఉండాలి అది ఒక టెంపుల్ పైన ఉండాలి ఇది ఒక వంద సంవత్సరాల తర్వాత చేసే పని ఇవాళ చేసినందుకు గవర్నర్ ముఖ్యమంత్రి గారికి వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అదేవిధంగా మీడియా సోదరులకు ధన్యవాదాలు అంతా కూడా ఆ సీతక్క గారు రెడ్డి సార్ చెప్పినందుకు వారికి ధన్యవాదాలు సార్ మీరింత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక ట్రైబల్ జాతరను ఈ జాతరను ముందుకు తీసుకుపోయి उन पब्लरी पेर पेर धन्यवाद